Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నేరుగా మనతోనే మాట్లాడుతున్నాడు. బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని. నిజమే, కొన్ని సందర్భాలు ఎదురైనప్పుడు ఒంటరి సమయాలలో, ఇరుకులలో, నిస్పృహలలో నా వల్ల ఏమీ కాదు అని ఎంతగానో అదొక తెలియని వేదనతో కృంగిపోయి ఇంక నా వల్ల కాదు, నాకు సహాయము చెయ్యని ఎంత ఏడ్చావో నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. బలహీనతలో నీకు బలమిచ్చేది ఆయనే. ఆయనే మన బలం. ఆయన యూదాగోత్రపు సింహమై ఉండగా ఆయన పిల్లలమైన మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలి. కనుక ఆయన ఉన్నాడని ధైర్యం కలిగి బలము కలిగి జీవించుదాం. మీ మీద దయచూపవలనని ఆయన ఆలస్యం చేయుచున్నాడు. ఆసారాజు యుద్ధము చేయవలసిన సమయం వచ్చినప్పుడు ఈ బలము లేని మాకు సహాయము చేయుటకు నీకన్నా ఎవ్వరూ లేరయ్యా, మాకు సహాయము చేయు, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీవే మా దేవుడవు, మాకు మీరే విజయాన్ని ఇవ్వగలవాడవని నమ్ముతున్నాము అని ఎంతగానో ప్రార్థించాడు. ఆ ప్రార్థించిన రీతిగానే ఆ యుద్ధంలో దేవుడు వారికే విజయాన్ని దయచేశాడు. అలాగుననే వారికి నెమ్మదిని కలుగజేశాడు దేవుడు. ఈరోజు నెమ్మది లేకుండా జీవిస్తున్నావా? ప్రార్థించు, ఆయన నెమ్మదినిచ్చే దేవుడు. సమస్యే శోధనే లేకపోతే యేసు ఎంత గొప్పవాడో ఎవరికీ అర్థం కాదు. సమస్యలు ఎక్కువైతే దేవుని కృపను, దేవుని బలమును అధికంగా పొందుకుంటాం. హంబుల్ సింపుల్ ప్రేయర్. నిజముగా మనము తగ్గించుకుని ఆయన మీదే ఆధారపడి చేసే ప్రార్థనను ఖచ్చితంగా ఆలకిస్తాడు. నీ ఆశను నెరవేరుస్తాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. నీ ప్రారంభం ఒక అర్పణతో కూడిన జీవితమైతే నీ ముగింపు కూడా సంతోషంగా ఉంటుంది. నీ ప్రతి సమస్యను, శోధనను జయిస్తావు. నీ ప్రక్కన ఉన్నవారికి చెప్పండి దేవుడు బలవంతుడు అని. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మీ అందరికీ దయచేయబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.